మగ జన్మ కన్నీరు దాచిన కడలి. చూస్తే గంభీరమే, కాని లోలోన ఒంటరి. పరుగులు పరుగులు, ఎవరికోసం ఈ వేగం? చేతిలో ఫోన్, మెదడులో 100 ఆలోచనలు. పదుగురిలో ఉన్న ఒంటరివాడే నవ్వుల మాస్క్ వేసుకుని తిరుగుతున్నాడు. బంధాలను ఒక యాప్లా మారుస్తూ భావాలను లోపలనే ఉరితీస్తున్నాడు. పగలంతా యంత్రంలా పనిచేస్తూ రాత్రిలో మాత్రం తనను తానే కోల్పోతున్నాడు. ఎవరికీ తెలియదు అతని మనసులో అలజడి. డబ్బు కోసం పడే కష్టం, ప్రేమ కోసం పడే ఆరాటం, బాధ్యత అనే కిరీటాన్ని ఎప్పుడు మోస్తూ తన ఇష్టాలను, కలలను పక్కన పెట్టేసి గెలిచినా ఓడినా ఒకేలా నవ్వుతాడు. కన్నీళ్లు పెడితే బలహీనుడైపోతానని భయం. ఆయన బాధ ఎవరికీ కనిపించని నిప్పు, లోలోపల కాలుస్తూనే ఉంటుంది. ఆయన ఒంటరిగా చేస్తున్న యుద్ధం అదే ఆయన్ని సజీవంగా ఉంచుతుంది. ఆయన బాధే ఆయన ఆత్మగౌరవం, అదే ఆయన నిజమైన గెలుపు.